ఆగ్నేయాసియా దేశం వియత్నాంలో యాగి తుపాను కారణంగా సంభవించిన వివిధ ప్రమాదాల్లో మృతుల సంఖ్య 233కు పెరిగింది. వందలాది మంది గాయపడ్డారు. ఇంకా అనేక మంది జాడ తెలియాల్సి ఉంది. వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో రెస్క్యూ సిబ్బంది మృతదేహాలను వెలికితీస్తున్నట్లు అక్కడి మీడియా పేర్కొంది. హనోయిలో ఎర్రనది ఉధృతి తగ్గుతున్నప్పటికీ ఇంకా అనేక ప్రాంతాలు నీట మునిగి ఉన్నాయి. ఉత్తర వియత్నాంలోని వరదలు తగ్గడానికి ఇంకా కొన్ని రోజులు పట్టవచ్చని అధికారులు తెలిపారు. యాగి తుపాను వల్ల 550 ఆసుపత్రులు, 800 పాఠశాలలు, లక్షకు పైగా గృహాలు పూర్తిగా దెబ్బతిన్నాయని UNICEF వెల్లడించింది. వాతావరణంలో మార్పుల కారణంగా యాగి వంటి తుపాన్లు బలపడుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
Trong số 24 nạn nhân của hai vụ sạt lở đất trên địa bàn xã Nậm Lúc, huyện Bắc Hà.